రాజకీయాల నుంచి తప్పుకున్నంత మాత్రాన విజయసాయిరెడ్డి చేసిన పాపాలు ప్రక్షాళన అయినట్టు కాదని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ఆయన సాగించిన విధ్వంసాలతో నష్టపోయిన వారికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. విశాఖ భూదందాలపై ఫిర్యాదులు వస్తే విజయసాయిరెడ్డిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని గంటా స్పష్టం చేశారు. విజయసాయిరెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు, వారి కంపెనీల పేరు మీద భీమిలి నియోజకవర్గంలో 2 లక్షల గజాల భూములను కొట్టేశారని గంటా ఆరోపించారు.
మరి ఇప్పుడు దాకా ఆయన హయాంలో జరిగిన ఈ అక్రమాలకి, భూదోపిడీకి, ఈ అన్యాయాలకి, ఆయన ద్వారా నష్టపోయిన బాధితులకి, వీళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్పాలి, ఎవరు న్యాయం చేయాలి? ఒక రాజకీయ పార్టీ ఇంత సంక్షోభాలను కూరుకుపోవటం అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాటిట్యూడే ప్రధాన కారణం. ఆయన ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని వాళ్ళ నాయకులు మిగిలిన ఒకరిద్దరు ఏదో ట్వీట్లు చేస్తున్నా సరే, ప్రజల్లో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అంటే దానికి మొత్తం నిజ స్వరూపం బయటపడిపోయింది. నేను గతంలో ఏదైతే చెప్పానో అది మునుగుతున్న పడవ కాదు, మునిగిపోయిన పడవని, దానికి ఇది మరో ఉదాహరణ. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏకాకిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి రాబోతా ఉంది.